Praise the lord. కీర్తనలు నూట నలభై రెండో అధ్యాయము నాలుగో వచనము. నా కుడి ప్రక్కను నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒక్కడును నాకు లేకపోయెను, ఆశ్రయమేదియు నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు. ఇక్కడ దావీదు గారు గుహలో నుంచి ప్రార్థిస్తూ ఉన్నారు. దావీదు గారిని సొంత మామయ్య తరుమడం జరిగిందండి. ఎందుకంటే పదవి కోసం. దావీదు గారు ఎక్కడ తన పదవిని తీసుకుంటారో అని భయముతో దావీదు గారిని తరమడం జరిగింది. అయితే ఈ గుహలో దావీదు గారు ప్రార్థిస్తూ ఉన్నారు. తన ప్రాణమంతా కృంగిపోయి ఉంది. తను పట్టుకోవాలని తను నడుచుచున్న త్రోవలో కూడా చాటుగా పగవారు ఉరువొడ్డుతున్నారంట. తన పక్కన నిదానించి చూస్తే ఎవ్వరు కూడా లేరు, సహాయం చేసేవారు ఒక్కరు కూడా లేరు, ఏ ఆశ్రయము లేదు, ఒక్కరు కూడా జాలి పడేవారు లేరు. సొంత వారే తనని పట్టుకోవాలని ఉరియొడ్డి ఉన్నారన్నమాట. ఈ దినము మన జీవితం కూడా అలా ఉందేమో, సొంత బంధువులే మనల్ని ద్వేషిస్తున్నారేమో, అలాగే మన పైన జాలి పడేవారు ప్రేమించేవారు ఒక్కరు కూడా లేరేమో. కానీ దావీదును రక్షించిన దేవుడు మనల్ని కూడా రక్షిస్తారు. దావీదును దేవుడు విడిచిపెట్టలేదండి. ఎవరైతే దావీదును తరుముతున్నారో వారే యుద్ధంలో మరణించారు. కానీ దావీదునకు దేవుడు ఉన్నారు. దావీదు కుడిపక్కన దేవుడు నిలిచి ఆయనను బలపరిచారు. అలాగే ఈ దినము దావీదుకు తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నారు. దావీదు గారు ప్రాణం కృంగిపోయింది. ఆ సమయంలో దావీదు గారు ఆ గుహలో ఒంటరిగా కన్నీరు గార్చుకుంటూ ప్రార్థించారు, అయ్యా నాకెవ్వరు కూడా లేరయ్యా, ఏ ఆశ్రయము లేదు, జాలిపడేవారు ఒక్కరు కూడా లేరు, ప్రేమించేవారు ఒక్కరు లేరు అని కన్నీరు గార్చారు. కానీ దేవుడు దావీదు కన్నీటిని చూసి దావీదును ఆదుకున్నారు. తనకే అపాయము రాకుండా శత్రు భయం నుంచి దేవుడు కాపాడారు. చిన్న ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడా తండ్రి, నాయన ఒంటరిగా ఎంతమంది అయితే కృంగిపోయి నాయన వేదనతో ఉన్నారో అటువంటి వారిని లేవనెత్తండి. అలాగే వారికున్న భయముల్లో నుంచి విడిపించి సహాయాన్ని అందించండి. వారిని ఆదరించండి, ఓదార్చండి. లేవనెత్తుతారని నమ్ముచు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.